నెల్లూరు జిల్లా వలవపాడు మండలం కరేడు గ్రామ రైతులు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిశారు ప్రస్తుత ప్రభుత్వం పచ్చటి పొలాలను ఇండస్ట్రియల్ ఏర్పాటుకు తీసుకుంటున్నాయని వ్యతిరేకిస్తున్నామని తమకు మద్దతు తెలపాలని వైఎస్ జగన్ కోరారు దీనికి సానుకూలంగా తాను వచ్చి ఉద్యమాల్లో పాల్గొంటారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే యాదవ్ తోమటి మాధవరావు హాజరయ్యారు కందుకూరు కాన్సెన్సీ ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలో గత రెండు మూడు నెలలుగా ఇష్యూ జరుగుతుంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు సంవత్సరానికి రెండు పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాన్ని మేము తీసుకుంటున్నాం అక్విజేషన్ చేస్తున్నాం నోటీసులు ఇవ్వటం రైతులందరూ కూడా ఆందోళనలతోని రోడ్డు ఎక్కి ఇది ఎక్కడ చెప్పేసి మాట్లాడడం జరిగింది అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలవడం జరిగింది రైతులందరూ మేము అందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు ఖరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా హక్కు చేసే మేము ఒప్పుకోము సంవత్సరానికి రెండు పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజియేషన్ చేసి వాళ్ళకి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి కానీ ఈ విధంగా చాలా అన్యాయం ఇది తీవ్రంగా ఖండిస్త చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలవ్వడం జరిగింది వాళ్ళ దగ్గర రైతు కూడా డబ్బులు తీసుకొని రైతుకు ఇవ్వడం జరిగింది అక్కడ అరాటి చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మరణం ఏదో మాకు అర్థం కావట్లేదు దాని మీద కూడా మాట్లాడటం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండే రైతులు కూడా అని చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని రైతు బృందం కలవటం మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని మా భూములపై రాష్ట్ర ప్రభుత్వం కన్నేసిందని మా భూముల్లో ఏమన్నా నిధులు నిక్షేపాలు ఏమన్నా ఉంటే కావాలని అదే భూములు కావాలని పట్టుబడుతున్నారో ఏంటో అని అనేటువంటిది కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరచాం అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏం చెప్పారంటే మీ రైతుల గండగా ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా రెండు జిల్లాల ప్రజాప్రతినిధులు పార్టీ పరంగా మీకు పూర్తిగా అండదండలు అందిస్తారని భవిష్యత్తులో మీకు అవసరమైనప్పుడు నా అవసరం ఎప్పుడుందో ఆ టయాన నేను వచ్చి రైతుల పక్షన పోరాటానికి మీ గ్రామానికి వస్తానని తెలియజేశారు దాని సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రభుత్వం ఎంత నిర్బంధాలు ప్రయోగించినా మా గ్రామంలో ప్రాణమైన ఇస్తాం కానీ సెంటు భూమి కూడా ఈ ప్రభుత్వానికి ఇవ్వమని పచ్చని పంట పొలాలలో మీరు చేసేటువంటి పారిశ్రామిక పేరుతో రాజకీయ నాయకులు మా భూములపై రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికి ఇండో సోలార్ పరిశ్రమను ముందుకు తీసుకొస్తున్నారు తప్ప ఇది ఇండో సోలార్కి ఎలాంటి సంబంధము లేదు వాళ్ళకి ఆల్రెడీ ఏలు ఏలూరు చేఊరు గ్రామాల్లో ఇచ్చున్నారు వాళ్ళ పని కాదని మీరు కావాలని ఆ పేరు అడ్డం పెట్టి మా భూములు తీసుకొని మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇంచు భూమి కూడా ప్రభుత్వం తీసుకోలేదు అని మేము తెలియజేస్తాం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కందుకూరు నియోజకవర్గం అయినటువంటి కరేడు పంచాయతీలోని రైతులు అందరం వచ్చి ఈరోజు సార్కి మేము పడుతున్నటువంటి బాధలు ఇబ్బందులన్నిటినీ చెప్పిన తర్వాత మాకు చాలా అండగా నేను ఉంటాను అనేది ఈరోజు మాకు అదే ధైర్యం ధైర్యం ఇచ్చాడు అదే ధైర్యంతో మేము వెళ్ళి రేపు ఇంకా పోరాటాన్ని ఎక్కువగా చేసి మా భూములు మేము దక్కించుకుంటాము ఈరోజు కందుకూరు నియోజకవర్గం నుంచి కరేడు గ్రామ రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి రావడం జరిగింది ఇక్కడ సమస్యని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన వచ్చే విధంగా రైతులు కానీ మేము కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో రామాయపట్నం పోర్టు తీసుకొచ్చాం రామాయపట్నం పోర్టు తీసుకొచ్చే టైంలో కూడా ఎటువంటి చిన్న అలిగేషన్ కూడా లేకుండా భూమి సేకరణ కానీ నిర్వాసితులకి న్యాయం చేయడానికి కానీ వాళ్ళకి పునరావాసం కల్పించడం కానీ ఇవన్నీ కూడా చేసి దాదాపు సంవత్సరాలలోనే పోర్టుని సగానికి పై నిర్మాణం చేయడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జరిగింది అదే రోజు మళ్ళీ ఇక్కడ పోర్టుకు అనుబంధంగా పరిశ్రమ వస్తే బాగుంటుందని చెప్పని పెద్ద కంపెనీ అయినటువంటి ఇండోసాల్ కంపెనీ ముందుకొస్తే అక్కడ పోర్టు ఉండే చేవూరు అనే పంచాయతీలో మూడు వేల ఎకరాలు అక్విజియేషన్ చేసి రైతులందరితో కూడా ముందే మాట్లాడి రైతులను ఒప్పించి వాళ్ళకి పొలాలకు కావాల్సిన ధరలకు కూడా ఒప్పించి దాదాపు ఇండోసోల్ కంపెనీ నుంచి నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఆ డబ్బుని వాళ్ళ రైతుల ఖాతాల్లో వేసి పదిహేను వందల ఎకరాలకు డబ్బులు చెల్లించడం జరిగింది ఆ పదిహేను వందల ఎకరాలు కూడా కనీసం ఈ సంవత్సరం సంవత్సరాల కాలం నుంచి ఈ ప్రభుత్వం ఇండోస్ కంపెనీకి కేటాయించకుండా వాళ్ళకి నూట పద్నాలుగు ఎకరాలు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చి దాంట్లో కూడా వాళ్ళకి కేవలం నలభై తొమ్మిది ఎకరాలు మాత్రమే వాళ్ళకి ఈరోజు ఇండస్ట్రీ నిర్మాణం చేసుకోవడానికి ఇచ్చి మిగిలింది కూడా అరవై ఐదు ఎకరాలు కూడా ఈరోజు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది డబ్బులు చెల్లించిన తర్వాత కూడా కానీ ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంతో పెద్ద దెత్తున కుట్రకి తెర తీసి ఈరోజు చేవూరు గ్రామంలో ప్రజలు మేము ఇండోసోల్కి అయితేనే భూములు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నాం కానీ బీపీసీఎల్ పరిశ్రమ మా ఊరికొస్తే మేము ఒప్పుకోం మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి వాళ్ళు నిరసనకి మొదలుపెట్టే కార్యక్రమం స్టార్ట్ అవుతా ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పక్కనే రావూరు పంచాయతీలు కూడా రెండు వేల ఎకరాలకి మళ్ళీ గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా ఇండోజోల్కి భూములు ఇవ్వడానికి ఒప్పుకున్నారు కానీ బీపీసీఎల్కి భూములు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రాని పరిస్థితి ఈరోజు ఇండోజోల్ కంపెనీ డబ్బులు తీసుకెళ్లి మీరు రైతులకు ఇచ్చి ఆ భూమిని మీ చేతుల్లో పెట్టుకోవడం ఎందుకని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం అదే కాకుండా ఆ రెండు పంచాయతీలో ఇండోజోల్కి అంగీకారం తెలిపి భూసేకరణ ఇచ్చి కొంత దూరం జరిగిన తర్వాత ఈరోజు ఆ పంచాయతీలో వాళ్ళు మోసం చేసి ఆ ప్రజలను మోసం చేసి ఈరోజు మీరు కరేడుకు రావడంలో ఉన్న ఉద్దేశం ఏంటి అని మేము అడుగుతూ ఉన్నాం ఏదైతే చేవూరులో మీరు ఎక్వైర్ చేశారు అక్కడ నుంచి దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ కరేడు పంచాయతీ అనేది ఇంత దూరానికి విండో జోన్ పంపించడంలో మీ ఉద్దేశం ఏంటనేది కూడా ఇక్కడ ప్రజలు తెలియాల్సిన అవసరం ఉంది పైగా ఈ కరేడు పంచాయతీ అనేది ఒక రాష్ట్రంలోనే ఒక విభిన్నమైన గ్రామం ఇది ఈ గ్రామంలో ప్రతిదీ ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఏ అయితే పంటలు పండుతాయో అన్ని పంటలు ఆ ఒక్క పంచాయతీలోనే పండే పరిస్థితి ఈరోజు ఆ గ్రామంలో ఉంది అసలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి ఉంది అంటే అది రాష్ట్రంలో ఒక కరేడు పంచాయతీలో మాత్రమే మూడు వందల అరవై ఐదు రోజులు పని దొరికే పరిస్థితుంది ఎక్కడ మన కంపెనీలో చూస్తాం రెండు షిప్లు అని చెప్పాను అక్కడ మత్స్యకారులను అడిగితే మేము ఉదయాన్నే సముద్రంలోకి వెళ్ళి వస్తాం మధ్యాహ్నం వ్యవసాయం చేసుకుంటామని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పనులు చేసుకొని జీవనాధారం సాగించుకొని అనేది ఆ ఒక్క పంచాయతీలోనే మేము చూస్తూ ఉన్నాం అక్కడ దాదాపు ఐదు వేల కుటుంబాలు నివసిస్తూ ఉంటే ఐదు వేల కుటుంబాల్లో దగ్గర దగ్గర ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీయే రెండు వేల మూడు వందల యాభై కుటుంబాలు ఫిషర్మెన్లు సముద్రం మీద ఆధారపడి ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా వాళ్ళందరికీ ఉండేది ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు యాభై సెంట్లు ఎకరా లోపు రైతులు వీళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళ జీవనాధారాన్ని అటు సముద్రంలో వేటకెళ్ళే పరిస్థితి లేదు ఇటు వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళందరినీ కూడా ఖాళీ చేపేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనకు వచ్చారు అదే కాకుండా ఎస్టీలు కూడా ఒక పంచాయతీలో దాదాపు పదిహేను వందల కుటుంబాలు ఎస్టీ యానాదులు ఒకే పంచాయతీలు అనేది ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ ఉండదు ఎందుకంటే అంతమంది ఆ గ్రామం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు ఆ ఎస్టీల్లో కూడా దాదాపు టెన్ పర్సెంట్ మందికి కూడా భూములు లేవు ఈ ఉన్న భూముల మీద ఆధారపడి వాళ్ళందరూ కూడా జీవనం సాగించాలని పరిస్థితుల్లో ఈరోజు ఎస్టీలు మొత్తాన్ని డెబ్బై ఐదు ఏళ్ళు పట్టింది వాళ్ళు చిన్నగా సొంత ఇల్లు కట్టుకునేదానికి వాళ్ళందరినీ ఇవాళ గ్రామాల తరలించే పరిస్థితి వచ్చింది అది కూడా దుర్మార్గం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా దాదాపు ఐదు వేల కుటుంబాల్లో భూమి ఉండేది ఈ చిన్న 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 భూమి ఉండేది కూడా రెండు వేల కుటుంబాలకే ముప్పై సెంట్లు యాభై సెంట్లు ఎక్కడ లోపు ఉండేవాళ్ళు కానీ మూడు వేల కుటుంబాలకు అసలు ఆ గ్రామంలో భూమే లేని పరిస్థితి అయితే వాళ్ళందరూ కూలి పనులు చేసుకోను మామిడి తోటల్లోనో సపోర్ట్ తోటల్లోనూ అంటే వేరు చిన్న పొలాల్లోనో వరి పొలాల్లోనో మూడు వందల అరవై ఐదు రోజులు మాకు పని కల్పిస్తూ ఉంది ఆ గ్రామం పైగా కుల మత వర్గ భేదాలు లేకుండా మమ్మల్ని ఆదుకుంటారు ఏ కష్టం అని చెప్పని ఆ గ్రామంలో వాళ్ళందరూ చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యం వేసిన పరిస్థితి ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం కాబట్టి కరేడు పంచాయతీ మీద దాదాపు పద్దెనిమిది వేల జనాభా ఉండడమే కాకుండా టెన్త్ క్లాస్ లోపు చదువుకునే పిల్లలే రెండు వేల మంది అక్కడ గురుకుల పాఠశాల కానీ ఎలిమెంట్ స్కూల్ కానీ హై స్కూల్లో కానీ రెండు వేల మంది పిల్లలు చదువుకుంటున్నారు ఇంటర్మీడియట్ దాటి ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదివే పిల్లలు ఇంకో రెండు వేల మంది ఉన్నారు అక్కడ నాలుగు వేల మంది విద్యార్థులు భవిష్యత్తు ఇక్కడ ఎస్టీ కులం ఎస్టీకి వచ్చేసప్పటికి రెండు వేల దాదాపు పదిహేను వందల కుటుంబ పదిహేను వందల కుటుంబాలు అంటే దాదాపు ఆరు నుంచి ఏడు వేల మంది ఎస్టీలు వాళ్ళ జీవన భృతి వాళ్ళ జీవనం ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే కరేడ్లో గ్రామ సభలో గ్రామం మొత్తం పద్దెనిమిది ఆమ్లెట్ ప్లేజ్లు కలిపి ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రభుత్వానికి వాళ్ళ ఆలోచన తెలియజేయడం జరిగింది గ్రామ సభలో ఏదైతే రైతులు పూర్తిగా వ్యతిరేకించారో ఏకగ్రీవ తీర్మానంతో దాన్ని మీరు మంచి మనసుతో ఆమోదించి ఆ ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్ని ఉపసంహరించుకుంటేనే అక్కడ వాళ్ళు ప్రశాంతం నిద్రవేయబలుస్తుంది కానీ లేకపోతే ఈరోజు ప్రభుత్వానికి ఎదురే సమస్యలు మీరు తట్టుకోలేదని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా ఇదే కాకుండా ఇది ఏదైతే ఈ భూసేకరణ ఉందో ఇండోజువల్ కంపెనీ చేవూరు రావుల్లో పెట్టడానికి సిద్ధంగా ఉంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు మన్నేటి కోట నుంచి ముప్పై ఎన్నో కిలోమీటర్లు ముప్పై మూడు కిలోమీటర్లు వాళ్ళు ఎలక్ట్రికల్ కేబుల్ కూడా లైన్ తెచ్చుకొని వాళ్ళ సొంతలో పడితే ముప్పై మూడు కోట్లు పెట్టి కేబుల్ అక్కడ ఏర్పాటు చేసుకుంటే ఈరోజు వాళ్ళు అక్కడ తరివేయాలనేది కుట్ర మీ మీద ఉంది ఈరోజు పరిశ్రమల్ని ఈ రాష్ట్రాన్ని రానియకుండా ఈ భూములన్నీ మీరు సేకరించుకొని మీరు ఏదో కుట్ర తెరదిస్తున్నారని చెప్పి అందరూ ప్రజలకు అనుమానంగా ఉంది ఇంకొకటి నిన్న పదమూడో తారీఖు ఈ జూలై పదమూడో తారీఖు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు ఆ నోటిఫికేషన్ ఏమిస్తున్నారు ఇరవై ఇరవై వేల ఎకరాలు ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏపీఐసి ద్వారా కానీ మ్యారీటైమ్ బోర్డు ద్వారా కానీ మీరు సేకరించాలని అని జీవో ఇచ్చారు ఆ సేకరణ కోసం ఐదుగురు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ టీములని మీరు ఏర్పాటు చేయాలని జివో ఇచ్చారు పదమూడో తారీఖు అంటే మీ ఉద్దేశం ఏంటని చెప్పి మేము సందర్భా ఉన్నాం సింగరాయకొండ మొదలు పెడితే దాదాపు కావల బార్డర్ వరకు హైవేకి ముప్పై కిలోమీటర్ల పొడవునా సముద్ర తీర ముప్పై కిలోమీటర్ల పొడవన మీరు భూమి మొత్తం కబలించడానికి ఈ రోజు ఈ జీవో ఇచ్చారు అంటే దీని వెనక ఎంత పెద్ద కుట్ర దాగుందనేది మాకు అందరూ ప్రజలకు డౌట్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు డౌట్ ఉంది మేము ప్రజల్ని ఇష్టపెట్టి వాళ్ళని చిరునవ్వుతోటే మేము వాళ్ళందరితో ఆమోదం తెలియజేసి కానీ ఇలా భయపెట్టి వాళ్ళందరిని కూడా ఇబ్బందులు గురిచేసి భయాందరకు గురి చేసి జీవో నోటీసులు ఇచ్చి ఇది ఎప్పుడైతే పోవడం అనేది దుర్మార్గం దీనిలో ఏం కుట్రం అనేది రాబోయే రెండు మూడు రోజుల్లో మేము పూర్తిగా బయట పెడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు కూడా తెలియజేస్తాం ఆ కుట్రైంది మీరు ఏ చేరకు ఇచ్చిన నోటిఫికేషన్ ఎనిమిది వేల ఎకరాలు అయితే ఈ పదమూడు వేల ఎకరాలు పోతే మిగతా ఏడు వేల ఎకరాలు ఎక్కడ తీసుకోవడానికి జివో ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాయి ప్రభుత్వాన్ని ఆ ఏడు వేల ఎకరాలు మీరు మళ్ళీ చాకిచెరల పట్టపాలన మీద పడ్డానికే ఈ జీవో ఇచ్చారు దీంట్లో ఊరు పేరు రాయకుండా ఇరవై వేల ఎకరాలు భూసేకరణ చెప్పి నిన్నగా మన ఇచ్చారంటే దాదాపు హైవే పక్కన సముద్రం వరకు గ్రామాలన్నీ కబడించడానికి మీరు రాబందు కనుగోలు నియోజకవర్గం పడుతున్నారు మేము అందరం హెచ్చరిస్తా ఉన్నాం దయచేసి మేము పోటు తీసుకొచ్చింది మా గ్రామాల అభివృద్ధి చెందడానికి మా నిద్యోగ ఉద్యోగ పదవి రావడానికి కానీ మీ భూధాని బలైపోవడానికి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఉపసంహరించుకొని ఇండియా అదే ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారు బిపిసి ఇవ్వడానికి ఆ గ్రామ రైతులు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి భూమి ఇచ్చిన రైతులతో మీరు మాట్లాడుకొని చేయండి భూమి ఇవ్వమని రైతులతో కూడా మాట్లాడుకొని జీవో తీసుకోకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తల్లిదండ్రు పోరాటం చేస్తారు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నో వేదికలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి బీసీ కమిషన్ ఉన్నాయి ఎస్సీ కమిషన్ ఉన్నాయి అవసరమైతే రాష్ట్రం దాకా తీసుకెళ్లి గవర్నర్ దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ భూ సేకరణ మాత్రం రైతుల పక్షాన్ని మేము ఉండి ఈ మూడున్నర సంవత్సరాలు కానీ సేకరణ జరగకుండా కానీ ఆపలిగితే వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుద్ధి మేము ఆపుతాం మా అందరూ రైతులందరి తరఫున మేము అండగా నిలబడతాం అని చెప్పి